హలో నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ys jagan గురించి సంచలన విషయాలు బయటపెట్టారు ఆరా మస్తాన్ గారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ycp ఘోర ఓటమిని చవిచూసిన సంగతి తెలిసిందే. ఎన్నికల ముందు చేసిన మెజార్టీ సర్వేలు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని తెలుసుగా, కొన్ని సర్వేలు మాత్రం ycp తిరిగి అధికారంలోకి వస్తుందని ప్రకటించాయి. అలా ప్రకటించిన సర్వేల్లో ఆరా సర్వే కూడా ఒకటి. ఆరా సంస్థల అధినేత ఆరా మస్తాన్ చేసే సర్వేకు ముందు నుంచి కూడా ఒక నిబద్ధత ఉంటుంది. ఆయన చేసిన సర్వే ఒక్కటి కూడా ఫెయిల్ కాలేదు. కానీ ఏపీలో తిరిగి jagan సీఎం అవుతారని ఆరా మస్తాన్ చెప్పిన అంచనాలు తప్పాయి. ఆరా సర్వే ఫెయిల్ కావడంతో ఆరా మస్తాన్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. tdp, janasena నేతలు సైతం ఆరా మస్తాన్ను టార్గెట్ చేసుకుని విమర్శలు గుప్పించారు. ఏపీలో ycp నూట పది సీట్లను గెలుచుకుంటుందని ఆరా మస్తాన్ తెలిపారు. తన సర్వే నిజమవుతుందని, మరోసారి జగనే సీఎం అని ఆయన బల్లగుద్ది మరీ చెప్పడం జరిగింది. ఆరా మస్తాన్ సర్వే తర్వాత ycp అనుకూలంగా భారీ ఎత్తున బెట్టింగ్లు కూడా జరిగాయి. అయితే ఎన్నికల ఫలితాలు ఆరా సర్వేకు పూర్తి విరుద్ధంగా వచ్చాయి. కూటమి ఏకంగా నూట అరవై నాలుగు సీట్లతో విజయం సాధించింది. అధికార ycp కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం అయిపోయింది. మనం చూసాం ఇదంతా. దీంతో ఆరా మస్తాన్ చేసిన సర్వేపై అనుమానాలు మొదలయ్యాయి. jagan ఒత్తిడితోనే ఆరా మస్తాన్ ycp కి అనుకూలంగా సర్వే రిపోర్టును మార్చేశారనే విమర్శలు వచ్చాయి. tdp కూటమి విజయం సాధించిన తర్వాత ఆరా మస్తాన్ ఎక్కడ కూడా బయట కనిపించలేదు. అయితే తాజాగా ప్రముఖ జర్నలిస్ట్ జాఫర్ తన యూట్యూబ్ ఛానల్లో ఆరా మస్తాన్ను ఇంటర్వ్యూ చేశారు. ఈ సందర్భంగా జాఫర్ పలు ఆసక్తికర ప్రశ్నలు ఆరా మస్తాన్ను ప్రశ్నించారు. ఖురాన్, భగవద్గీత మీద ప్రమాణం చేసి తాను అంతా నిజమే చెబుతానని ఆరా మస్తాన్ తెలిపారు. మిమ్మల్ని jagan పిలిచి ycp కి అనుకూలంగా రిపోర్టు ఇవ్వాలని అడిగారా అని ఆరా మస్తాన్ని జాఫర్ ప్రశ్నించడం మనం చూసాం. అయితే దీనిపై ఆరా మస్తాన్ సమాధానం చెబుతూ, నేను జగన్ను కలవలేదని, ycp కి అనుకూలంగా రిపోర్ట్ ఇవ్వాలని jagan కోరలేదని ఆరా మస్తాన్ స్పష్టం చేశారు. ఒకరిని పిలిచి తమకు అనుకూలంగా ఉండాలని కోరే మనస్తత్వం జగన్ది కాదని ఆయన చెప్పారు. ఇలా చేయాల్సి వస్తే jagan చాలామందిని వదులుకునేవారు కాదని ఆయన పేర్కొన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రఘురామకృష్ణంరాజు వంటి నేతలను పిలిచి మాట్లాడి వారితో సయోధ్య చేసుకునేవారని, కానీ jagan వ్యక్తిత్వం అలాంటిది కాదని ఆరా మస్తాన్ చెప్పుకొచ్చారు. బహుశా తన సర్వేనే ఎక్కడో ఫెయిల్ అయి ఉంటుందని ఆరా మస్తాన్ అభిప్రాయపడ్డాడు. నిజానికి అందరూ అనుకున్నట్టుగా jagan ఏదో బలవంతం చేసి ఆరా మస్తాన్ చేత అలా చెప్పించాడనేది చాలా తప్పు.
జరిగింది, ఏదో జరిగింది. సో jagan అధికారం కోల్పోయాడు, కూటమి అధికారంలోకి వచ్చింది. ఓకే, నో ప్రాబ్లం. సరే, ఎవరు అధికారంలో ఉన్నా ప్రజలకు మేలు చేయాలని కోరుకుందాం. సో సో ఆరామస్తాన్ చేసిన సర్వే తప్పు కాదు, కానీ ఎక్కడో పొరపాటు జరిగిందన్నది మాత్రం వాస్తవం. Thank you.